Welcome to True9 News. Anantagiri మండలం చివర్ల పంచాయతీ గత 25 సంవత్సరాల క్రితం బాకూరు టు దేవరపల్లి వరకు రోడ్డు గతంలో ఐటీడీఏ పీఓగా పనిచేసిన ఐఏఎస్ అధికారి శ్రీ సోమేష్ కుమార్ ఈ రోడ్డు వేశారు. మరి నాటి నుండి నేటి వరకు ఏ అధికారులు పట్టించుకోలేదు. ఈ రోడ్డు పాడేరు నుండి విశాఖపట్నం వెళ్లాలన్నా 80 కిలోమీటర్లు మాత్రమే తక్కువ సమయంలో చేరుకోగలం. మరి పాడేరు నుండి వడ్డాది చోడవరం మీదుగా విశాఖపట్నం చేరుకోవాలంటే సుమారు 170 కిలోమీటర్ల దూరం అవుతుంది. పాడేరు అరకు ఎస్కోట మీదుగా 150 కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి వస్తుంది. అకాల వర్షాల కారణంగా ఈ రోడ్డు గుంతలుగా మారిపోవడంతో దరిదాపులో ఉన్న గ్రామాలు కివర్ల, జాలాడ, గంగవరం, బొంగిజ, సరసుపాడు, పాటిగరువు, వేలం మామిడి ఆటో యూనియన్ కుర్రోళ్ళు సంఘాలు వేసుకొని స్వతహాగా రోడ్డు గుంతలను సిమెంటు ఇసుకతో కూర్చుకున్న పరిస్థితి. అందుకు ట్రూ9 న్యూస్ ద్వారా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఆటో యూనియన్ కుర్రాలు వేములపూడి ప్రసాద్, బాణం ఈశ్వరరావు, రౌడీరాజు, జి గంగన్న, పి సింహాద్రి, సప్పి హేమంత్, గిన్నెల నూకరాజు, కిలో సర్వం, వంతల రాంబాబు, K Satish, R Satyarao, Gunta Tirupati Naidu, K Nagesh True9 న్యూస్కి విన్నవించుకోవడం జరిగింది.
ఎక్కువ సిమెంట్ అయినా పగిలిపోతుంది. పగిలిపోవడం తర్వాత తుక్చు గట్టిగా.
మీరు మరి కాబట్టి చూడంత పోవాడు ఏ
పగిలిపోతుంది, తెల్లగా అయిపోతుంది.
చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు తిరుపతి నాయుడు, కివర్ల పంచాయతీ అండ్ కివర్ల గ్రామం చెందినటువంటి. అలాగే ఇక్కడ కివర్ల పంచాయతీ పెదకోట పంచాయతీకి కంబైన్డ్గా రెండు పంచాయతీలు కంబైన్డ్గా రోడ్డు జరిగినటువంటి విషయం అందరికీ తెలిసింది. ఎందుకంటే ఆ రోజు సోమేష్ కుమార్ పిఓ గారు బాకూరు టు దేవరపల్లి రోడ్డు శాంక్షన్ చేసి ఈ మట్టి రోడ్డు వేయించడం జరిగింది. కావున ఈ మధ్యకాలంలో మాకు తుఫాన్లు, వర్షాలు రావడం కారణం వల్ల మరి చాలా రోడ్డు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడుతుంది ఈ యొక్క పెదకోట పంచాయతీ, అలాగే పెదకోట, పిరకోట, జీనబాడు, కివర్ల పంచాయతీ, నాలుగు పంచాయతీలు కమ్యూన్గా తిరగడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కావున మరి దీని గురించి పై అధికారులు ఏమైనా స్పందించి తక్షణమే మాకు ఏమైనా న్యాయం చేకూరుస్తారనేసి ఈ యొక్క మా కమిటీ అంటే ఇలాగ ఆటో యూనియన్ కమిటీ తరఫున మేము మా వినవులు చెప్పడం జరుగుతుంది.
ట్రూ నైన్కి.
True9.
ఏమండి, గ్రామ పెద్దలకి, దానికి అల్లూరి సీతారామరాజు జిల్లా మాది, కివర్ల పంచాయతీ. అదేవిధంగా జాలాడ గ్రామంలోన నాలుగు పంచాయతీలున్న మేము ఉన్న విధానంగా రహదారిని ప్రతి ఒక్క మూల ప్రాంతంలో పోయి ఉన్నది. మేము చాలా ఇబ్బందులుగా గురవుతున్నాం మేము. అదేవిధంగా ప్రతి ఒక్కరు గర్భిణీ స్త్రీలు కానీ, బాలింతలు కానీ ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక రహదారిలో తీసుకెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దాన్ని ఒక కలెక్టర్ గారు కూడా స్పందించలేదు. అదేవిధంగా ప్రతి ఒక్క పై అధికారులు కూడా లేదు. పై అధికారులు కూడా మాకు ఎవరు స్పందించలేదు. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎవరు కూడా మాకు పట్టించుకోలేదు. దాన్ని చాలా బాధపడుతున్నాం మేము. మా గిరిజనులకి దాన్ని పట్టించుకొని మాకు కనికరించి అదేవిధంగా మాలో ఉన్న మా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాం కాబట్టి మా రహదారిని సహకరిస్తారని మీకు తెలియజేస్తున్నామండి. అది మేము వినపూర్వంగా మీకు ధన్యవాదాలు.
అది జాలాడ విలేజ్, కివర్ల పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామ జిల్లా అండి మాది. మాది జాలాడ విలేజ్ నుంచి దేవరపల్లి 30 కిలోమీటర్లు మాది సార్. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మ్యాక్సిమం 2 గంటలు జర్నీ పడుతుంది మాకు. అలాగే పాడేరు, హుకుంపేట నుంచి ఇలాగ వెళ్ళాలన్నా ప్రతి ఒక్కరు, ఏ ఒక్క ఆటో డ్రైవర్ అయినా, ఏ ఒక్క కారు డ్రైవర్ అయినా, ప్రతి ఒక్కరు కూడా ఇలాగ వైజాగ్ వెళ్ళాలంటే చాలా షార్ట్ కట్ అండి ఇది. మ్యాక్సిమం గంట, అరగంట లోపు మనం వైజాగ్లో రీచ్ అయ్యే కన్వీనియంట్గా ఉంటున్నది ఈ విలేజ్. కానీ ఇప్పుడుకొచ్చి గత సుమారు ఈ రోడ్ వచ్చి సోమేశ్వరం పిఓ ఉన్నప్పటి నుంచి తయారు మట్టి రోడ్డుగా చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు 20-30 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు వచ్చి అదే పరిస్థితి తప్ప ఇప్పుడు వచ్చి ఏ రోజు కూడా ఏ గవర్నమెంట్ కూడా ఏ ఒక్క వ్యక్తులు కూడా ఇటు పరామర్శించడమే తప్ప పని చేసినట్టు ఎవరు కూడా లేరు ఇప్పటిదాకా. మేము ఒక ప్రత్యేకంగా ఆటో డ్రైవర్స్ యూనియన్ రోడ్డు చాలా దారుణంగా ఈ వర్షాల వల్ల పాడైపోవడం కారణంగా ప్రతి ఆటో డ్రైవర్ సందెత్తుకొని ఈ యొక్క రోడ్డుని చక్క చేసుకోవాలనేసి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి రోడ్డు మేము బాగు చేసుకుంటాము. ఇప్పుడుకొచ్చి ఏ ఒక్క గవర్నమెంట్ కానీ వచ్చినా సరే, ఏ గవర్నమెంట్ వచ్చినా మా బతుకులు ఇలాగే ఉంటున్నా తప్ప ఏ రోజు కూడా ఏదైనా గిరిజన ప్రాంతాల్లో పట్టించుకున్న నాదుడు కానీ ఒక రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా ఇప్పుడుకొచ్చి మాకు తొంగి చూడడం అనేది లేదు. చాలా దారుణంగా ఈ రోడ్డు వల్ల చాలా యాక్సిడెంట్లు కూడా, గత యాక్సిడెంట్లు కూడా అవడం జరుగుతుంది చాలా. కానీ అలాంటిది కూడా చూసినా కూడా ఈరోజు ప్రభుత్వం అనేది ఏ ప్రభుత్వం వచ్చినా పట్టింపు చేసుకోవడం అనేది జరగట్లేదు అసలు. మరి ఇకపై నుంచైనా మేము ఈ రోడ్డుపై మాకు న్యాయం చేకూరుస్తారని మేము తెలియపరచుకుంటున్నాము. మరి అలాగే పాడేరు, హుకుంపేట, అరకు నుంచి ఇలా వెళ్ళాలన్నా ఇలా చాలా షార్ట్ కట్లు వెళ్తాం. అలాగే పాడేరు నుంచి ఘాట్ రోడ్ నుంచి అలాగ వెళ్ళాలంటే గత 170 కిలోమీటర్లు వెళ్తాం. అలాగే అరకు నుంచి ఎస్కోట మీద వెళ్ళాలన్నా 120 కిలోమీటర్లు వెళ్తాం. కానీ అలా పాడేరు నుంచి అరకు నుంచి ఇలా వెళ్ళాలన్నా కేవలం 80 కిలోమీటర్లతోనే వైజాగ్ రీచ్ అవుతామండి. ఇది చాలా షార్ట్ కట్ ఇది. కానీ గవర్నమెంట్ ఏది కూడా ఈ రూట్ అనేది ఇప్పుడుకొచ్చి ఏ గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్తుందో లేదో కూడా మాకు తెలియదు. కానీ ఇప్పుడుకొచ్చి గత స్వతంత్రం వచ్చి 78 80 సంవత్సరాలు అవుతుంది. కానీ ఎప్పటికప్పుడు ఒకలాగే ఉన్నాం మేము. ఇప్పుడుకొచ్చి మేము ఏమీ మారలేదు. ఇకపై నుంచైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక మాకు ఇకపై నుంచి న్యాయం చేకూరుస్తారని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రోడ్డు
చూడండి మా రోడ్డు పరిస్థితి. ఇప్పుడుకొచ్చి స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అవుతుంది తప్ప ఈ రోడ్డు ఇప్పుడు ఇలాగే ఉంది పరిస్థితులు. ఏ రోజు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎన్ని గవర్నమెంట్ మారినా మా రోడ్డు పరిస్థితి ఇదే పరిస్థితి. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ మేలుకొని మా రోడ్డుని కనీసం మాకు రోడ్డు వచ్చే బళ్ళు వచ్చే సదుపాయం చేకూరుస్తారని కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా మేము అడుగుతున్నాం. అలాగా చూడండి మా రోడ్డు పరిస్థితి. కేవలం మా ఆటో డ్రైవర్లు మాత్రమే, యూనియన్ మాత్రమే డబ్బులు ఎత్తుకుని మనం ఈ గాతలు అనేది కప్పుకోవడం జరుగుతుంది. ఇకపై నుంచైనా మా బాధలు మీరు కనకారించి కూటమి ప్రభుత్వం మాకు ఈ రోడ్డు తార్ రోడ్డు వేయిస్తారని మేము కోరుకుంటున్నాము. ఇకపై నుంచైనా మా కష్టాలు చూడండి. మరి మా కష్టాలు చూసినప్పుడైనా మీ మనసు ఏ ఒక గవర్నమెంట్ కన్నా వచ్చే గవర్నమెంట్ మా కష్టాలు తెలపెట్టుకోవాలనేసి ఈరోజు మేము ఇలా మాట్లాడడం జరిగింది. చూడండి ఇదంతా గాతలే, ఇవన్నీ కూడాను ఈ రోజు నుంచే మేము కప్పుకోవడం జరిగింది. ఇకపైన నుంచి మేము గవర్నమెంట్కి ఒకటే విన్నపం చేసుకుంటున్నాము, దయచేసి మాకు ఈ ఆస్తి అంతస్తులు చెప్పినా సరే మాకు ఈ ఒక్క రోడ్డు మాకు మెయిన్ మా గిరిజన పట్టణంలో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో నీటి సదుపాయం లేదు, హాస్పిటల్ సదుపాయం లేదు, రోడ్డు సదుపాయం లేదు.
Tar road tar road tar road tar road ఏమంటారు?
ఏ ఒక్క అందుబాటులో అనేది ఇప్పుడు వచ్చి మాకు ఏమి లేనే లేదు.
Tar road tar tar road tar road road
అలాగే వర్షాకాలం వచ్చిందంటే రోడ్డు మహా దారుణంగా పాడైపోయి చాలా ఇబ్బందులు పడవస్తుంది. కొన్ని కొన్ని బళ్ళు కూడా యాక్సిడెంట్ అయి గురైపోయి చాలా మంది చనిపోవడం కూడా జరుగుతుంది. అలాంటిది కూడా ఇప్పటికొచ్చి ఏ గవర్నమెంట్ మాకు చూస్తున్నారు తప్ప ఇప్పటికొచ్చి మాకు ఏ గవర్నమెంట్ పట్టించుకున్న నాదుడే లేరు. ఇప్పటికొచ్చి ఎవరు కూడా మాకు పరామర్శించడమే తప్ప పనిచేసే వాళ్ళు ఎవరు కూడా మాకు ఇప్పుడు దాకా లేదు. మాకు ఇకపై నుంచైనా మా కష్టాలు చూసి మాకు న్యాయం చేకూరుస్తారని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగా బళ్ళు బండ్ల కోసం కూడా చెప్పాలా? ఇలా పెట్టేసి ఇలా పని చేస్తున్నాం.
ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది.
అయినా
లేదా మా గిరిజనులందరూ ఏమైపోవాలి? అటు సీనన్నాడు ఇలా ఉండాలి. ఆ? ఇది కష్టం విలువ అంతేనా? గిరిజన విలువ ఇలా ఉంటది. ప్రభుత్వం అంతా ఎక్కడున్నది? దిగి రండి. మా కష్టం అంతా మీరు ఎక్కడున్నారు? ఏ రోజు పడుకున్నారా? తెల్లారైందా? రండయ్యా, మా రోడ్డు పాడైపోయింది, మా గిరిజనులు చెడిపోయారు. రండయ్యా, ఒకసారి కానీ మరిగండి చూడండి అయ్యా. మా కష్టాలు మా నష్టాలు ఒకసారి గమనించండి, మా బాధలు చూడండి అయ్యా అని ఒక్కోసారి మీడియా పెట్టండి సార్. అందరు కూడా బల్పెక్కాలి సార్. జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడుకి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి, మీకు అందరికి విన్నపం సార్. మా రోడ్డు బాగాలేదండి, గిరిజన ప్రాంతం. మేము ఎక్కడి నుంచి వెళ్ళాలంటే నా 50 కిలోమీటర్లు, ఇటు వెళ్ళాలంటే 50 కిలోమీటర్లు. మేము ఎక్కడి నుంచి వెళ్తాం సార్? మేము ఎక్కడి నుంచి వెళ్తామండి? డొంకలు సెల్పుకొని ఇవన్నీ ప్రాంతాల్లో మేము ఉంటున్నాము.
అల్లగా మళ్ళీ వేయాలి వస్తాం. అంతా వేయాలి.
ఆ?